రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పాలపళ్ళ గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా నందలూరు మండలం కొత్త తిమ్మరాజుపల్లి గ్రామానికి చెందిన చంద్రశేఖర్ గారు అనే రైతు సోదరుడి యొక్క గిత్తలు. ఈ రెండు గిత్తల యొక్క వయసు పది నెలలు. అరకతోలడం, బండి లాగడం వంటి పనులు ఇంకా అలవాటు చేయలేదని చెప్పారు. కాడి మాత్రమే అలవాటు అయ్యిందని చెప్పారు. ఈ రెండు గిత్తలు ఒంగోలు జాతికి చెందినవని చెప్పారు. చంద్రశేఖర్ గారు ఈ గిత్తల్ని అమ్మాలనుకుంటున్నారు. ఈ రెండింటి ధర లక్ష ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. మీలో ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వారు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు కడప నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.